మిత్రులారా, ఈరోజు మీ ముందుకు చాలా ఒక ఎడ్యుకేటివ్ టాపిక్ మీ ముందు ఉంచబోతున్నాను. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి మరి డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈ రోజు కూడా ఏవియేషన్ ఇండస్ట్రీలో, ముఖ్యంగా డిఫెన్స్ ఏవియేషన్ ఇండస్ట్రీలో మనం ఎయిర్ క్రాఫ్ట్స్ నిర్మించడం కానీ, మరి ఒక యుద్ధ విమానానికి సంబంధించిన ఇంజన్ మ్యానుఫ్యాక్చర్ చేయడం కానీ మనం ఈ రోజు దాకా ఎందుకు చేయలేకపోయాం? ఈనాటికి కూడా మనం ఫ్రాన్స్ లేదా రష్యా లేదా అమెరికా వంటి దేశాల మీద మన యుద్ధ విమానాలకి కావలసిన ఇంజన్ల కోసం ఎందుకు ఆధారపడి ఉన్నాం? ఈ విషయం మీద నేను మీతో మాట్లాడదలుచుకున్నానండి. రెండు సుమారు ముప్పై సంవత్సరాల క్రితం భారతదేశం ఇండిజినస్గా కావేరీ పేరు మీద ఒక ఇంజన్ డెవలప్ చేయడం ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రోటోటైప్ విడుదలైంది. కానీ సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఆ ఇంజన్ సక్సెస్ఫుల్గా మనం తయారు చేయలేకపోయి రెండు వేల పదమూడవ సంవత్సరంలో కావేరీ ఇంజన్ ప్రొడక్షన్కి ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. ఒక యుద్ధ విమానం చేయాలంటే దానికి కావాల్సిన టెక్నాలజీ న్యూక్లియర్ టెక్నాలజీ కన్నా కొన్ని వందల రెట్లు అత్యధికమైన టెక్నాలజీ అవసరం. మనం ఫ్లైట్ జెట్ ఇంజన్ తయారు చేయాలంటే దాని యొక్క ఎయిర్క్రాఫ్ట్ ప్రెషరైజేషను, ఎలక్ట్రిసిటీ, హైడ్రాలిక్ వ్యవస్థ, న్యూమాటిక్ వ్యవస్థ మనం ఎక్స్పర్టైజ్ సాధించవలసి వస్తుంది. అందులో ఒక ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్లో కొన్ని లక్షల చిన్న చిన్న విడిభాగాలు ఉంటాయి. ఈనాటికి కూడా ఒక ఎయిర్క్రాఫ్ట్ జెట్ ఇంజన్ డెవలప్ చేయాలంటే చాలా ఛాలెంజింగ్ ఫీట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ డెవలప్ చేయాలంటే complex issues, aerodynamics, thermodynamics, fluid mechanics మరియు మెటలర్జీ అనే డిఫరెంట్ డిఫరెంట్ విభాగాల మీద లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగించవలసి వస్తుంది. Jet engines extreme temperatures, extreme pressures మీద నడవడం జరుగుతుంది. జెట్ ఇంజన్ పనిచేస్తున్న సమయంలో అది ఉత్పత్తి చేసే ఉష్ణోగ్రత పదిహేను వందల డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా ఎక్కువ ఉంటుందంటే మనకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఆ యొక్క వేడి అగ్నిపర్వతాల్లోంచి ప్రజ్వలిల్లే వా లావా కన్నా ఎక్కువ వేడిగా ఉంటుంది.
మరి అలాంటి ఉష్ణోగ్రతని తట్టుకోవాలంటే high strength materials, efficient cooling mechanism, advanced combustion technology కావాల్సి ఉంది. ఆ టెక్నాలజీ ప్రస్తుతం అమెరికా, యూకే, రష్యా, చైనా మరియు ఫ్రాన్స్ మాత్రమే దాని మీద మాస్టరీ సంపాదించగలిగాయి. ఇదే కాకుండా ఈ యొక్క ఎక్విప్మెంట్స్ మనం తయారు చేసిన తర్వాత అవి టెస్ట్ చేయాలంటే అత్యాధునిక టెస్టింగ్ ఎక్విప్మెంట్ కూడా కావాల్సి ఉంది. ఇదంతా కాకుండా ఒక aircraft jet engine develop చేయాలంటే అది ఒకటి రెండేళ్లలో జరిగే పని కాదు. దానికి మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల కాల వ్యవధి కావాల్సి ఉంటుంది. కొన్ని వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ కూడా కావాలి. ఇదే కాకుండా ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ డెవలప్మెంట్ దశలో అప్పటిదాకా జరిగిన ప్రోగ్రెస్ సరిగ్గా చేశామా లేదా, మ్యానుఫ్యాక్చరింగ్ సరిగ్గా జరిగిందా లేదా అని తెలుసుకోవడానికి టెస్టింగ్ చేయాలి. ఆ టెస్టింగ్ చేయాలంటే టెస్ట్ బెడ్స్ అవసరం. ఆ టెస్ట్ బెడ్స్ మన దేశంలో ప్రస్తుతం లేవు. సో ప్రతి దశలోనూ ఇంజన్ని వేరే టెస్ట్ బెడ్స్ ఎక్కడైతే ఉన్నాయో, ఏ ఏ దేశాల్లో అయితే ఉన్నాయో మన ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ని ప్రతి దశలోనూ అనేక సార్లు ఆయా దేశాలకు తీసుకువెళ్ళి వాళ్ళ టెస్ట్ బెడ్స్ మీద మన యొక్క ఇంజన్లో లోటుపాట్లు ఏమన్నా ఉన్నాయా అని పరీక్షించవలసి వస్తుంది. ముఖ్యంగా aircraft jet engine aircraft development చేసేటప్పుడు మనం ఉపయోగపడే విడి భాగాల యొక్క ఎలాయిస్ అంటే ఒకటి, రెండు లేక మూడు మెటల్స్ కలిపి హై టెంపరేచర్ లెవెల్స్కి తట్టుకునే విధంగా రూపొందించవలసిన ఎలాయిస్ తయారు చేసే వ్యవస్థ మన దేశంలో ఇంకా లేదు. ఇదే కాక యుద్ధ విమానాల్లో ఉపయోగించే పైలట్ ఎజెక్షన్ సీట్ అంటే అత్యవసర పరిస్థితుల్లో పైలట్ విమానాన్ని వదిలి బయటికి దూకే విధంగా అమర్చబడిన ఎజెక్షన్ సీట్ యొక్క పరిజ్ఞానం చాలా చాలా క్రిటికల్ పరిజ్ఞానం. అది మ్యాక్సిమం మూడు లేక నాలుగు దేశాల వద్ద మాత్రమే ప్రస్తుతం ఉంది. ఇండిజినస్ టెక్నాలజీతో ఇండియా తయారు చేయడానికి మొదలుపెట్టిన తేజస్ యుద్ధ విమానం యొక్క ఇంజన్ ప్రస్తుతం మనం అమెరికా నుంచి F four zero four G E I N two zero యొక్క ఇంజన్ మనం తీసుకురావడం జరుగుతోంది. ఈ యొక్క ఇంజన్లు ఎప్పుడైతే మనం తీసుకురావడానికి ఎప్పుడైతే మనం విదేశాల మీద ఆధారపడి ఉన్నామో దాని మూలంగా అనేక సమస్యలు, డెలివరీ షెడ్యూల్ సరైన సమయానికి రాకపోవడం వంటి సమస్యలు మన దేశంలో జెట్ ఇంజన్ డెవలప్మెంట్కి పెద్ద అవరోధంగా నిలుస్తున్నాయి. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ కింద భారతదేశంలో యుద్ధరంగానికి సంబంధించిన అనేక వస్తువులు భారతదేశంలోనే తయారయ్యే వ్యవస్థ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతోంది. ప్రస్తుతం మన దేశం యొక్క air force Rafale air crafts నూట నలభై నాలుగు ఎయిర్ క్రాఫ్ట్స్ ఫ్రాన్స్ యొక్క సఫ్రాన్ ఏరో సిస్టమ్స్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఒప్పందం ప్రకారం ఈ యొక్క ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్స్ భారతదేశంలోనే తయారవుతాయి. హైదరాబాద్లో ఈ సఫ్రాన్ కంపెనీ యొక్క jet fighter engine test bed కూడా తయారు చేయడం జరుగుతుంది. అక్కడే మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాలింగ్ ఫెసిలిటీస్తో కలిపి సఫ్రాన్ తన అతిపెద్ద కర్మాగారం ప్రపంచంలో ఫ్రాన్స్ తర్వాత మన భారతదేశంలోనే ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ జెట్ ఇంజన్ తయారీ విభాగంలో భారతదేశం నుంచి Tata Aerospace, Mahindra Defence, Dynamatics Technology మరియు అనేక స్టార్టప్ ఇండస్ట్రీస్ దేశంలోనే ఈ జెట్ ఇంజన్కి సంబంధించిన విడిభాగాలు తయారు చేసే ప్రయత్నంలో మునిగి ఉన్నాయి. రానున్న సంవత్సరాల్లో జెట్ ఇంజన్ భారతదేశంలో తయారీ చేయడానికి కావలసిన ఎకో సిస్టమ్ ఏర్పడుతుందనడంలో సందేహం లేదు. రాబోయే సంవత్సరాల్లో జెట్ ఎయిర్క్రాఫ్ట్ యొక్క అరవై శాతం ఇంజిన్స్ మన ఇండియాలోనే రూపుదిద్దుకుని తయారు చేయబడే అవకాశం ఉంది. మిత్రులారా, మన ప్రధానమంత్రి గౌరవనీయ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఒక దేశం బలంగా ఉండాలి అంటే సశస్త్ర భారత్, సురక్ష భారత్. మనందరం మన దేశం ఉన్నతికి ప్రధానమంత్రికి తోడుగా నిలబడదాం. రానున్న సంవత్సరాల్లో భారత్లోనే రూపుదిద్దుకున్న తయారు కాబడ్డ జెట్ ఇంజన్స్ తో మన భారతీయ వాయుసేన విమానాలు మన దేశానికి రక్షణగా నిలుస్తాయని ఆశిద్దాం. జై హింద్, మేరా భారత్ మహాన్.